ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు, మనం దేవుని స్వాస్థ్యము. పిల్లలు దేవుడు తల్లిదండ్రులకు అనుగ్రహించిన స్వాస్థ్యమని బైబిల్ చెప్తుంది. కీర్తనలు 127 అధ్యాయం 3వ వచనంలో మనకు బిడ్డ పుట్టినప్పుడు ఆనందంతో పొంగిపోతాం కదూ, అలాగే మనం యేసు రక్తంలో దేవుని బిడ్డలుగా పుట్టినప్పుడు పరలోకపు నుండి పరలోకం కూడా సంతోషిస్తుందని బైబిల్ చెప్తుంది. యేసు ప్రభు తన రక్తం ద్వారా మనల్ని విమోచించుకొని తన స్వాస్థ్యముగా చేసుకున్నారు. గమనించండి, ఎఫ్రాయిమును చేయి పట్టుకొని వానికి నడక నేర్పిన వాడును నేనే. హోషేయ 11 అధ్యాయం 3వ వచనంలో రాస్తుందండి. దేవుడే మన చేతిని పట్టుకొని భక్తిని నేర్పిస్తారు. లోకంలో తండ్రి తన బిడ్డ చేతిని పట్టుకొని నడిపిస్తుంటే ఆ బిడ్డ ఆనందంతో గంతులు వేస్తూ నడుస్తాడు కదూ. దేవుడు మన చేతిని పట్టుకొని నడిపిస్తుంటే మనం అలా ఆనందంగా గంతులు వేస్తున్నామా, వేస్తూ నడుస్తున్నామా? మనల్ని ఎవరు నడిపిస్తూ ఉన్నారు? దేవుడా, సాతానా, లోకమా? మనము జీవము గల దేవుని ఆలయం కాబట్టి నిరంతరం ఆరాధనా స్తుతి మన హృదయంలో నిండి ప్రతి పరిస్థితిలో ప్రతి విషయంలో దేవుని స్తుతిస్తూ ఉంటాము. మన దేవుని ఇల్లు ఒక కుటుంబంలో తండ్రి లేక తల్లి ఆధిపత్యంలో కుటుంబం ఎలా నడిపించబడుతుందో అలాగే దేవుని అధికారం క్రింద మన మనుగడ కోసం ప్రార్థన చేస్తూ సాగిపోతుంటాం. మనం దేవుని స్వాస్థ్యము. ఒకని స్వాస్థ్యము మీద ఆ యజమానికి సర్వహక్కులు ఉంటాయి. అలాగే మన జీవితాల మీద సర్వహక్కులు దేవునివే. ప్రియుడైన యేసు రక్తంలో కడుగుబడి రక్షింపబడి దేవునికి చెందిన వ్యక్తిగా ఉండడం మనకు అత్యంత ఆనందం. క్రైస్తవులంతా ఒక్కసారి మేల్కొన్నట్లుంటారు, కానీ మారుమనసు పొందిన వారికి రోజు దేవునిలో ఆనందమే. అదే వారి సజీవ సాక్ష్యం. క్రిస్మస్ కొత్త బట్టలు సంబరం కాదు, కొత్త మార్గం లేక రక్షించబడడం, నూతన సృష్టిగా మారడం, దేవుని ద్వారా విమోచింపబడి ఆయనతో కలిసి జీవించడం, దేవుని వాక్యం ద్వారా దినదినం మలచబడడం. తొలి మానవుడు కోల్పోయిన దేవుని సహవాసం పట్ల అత్యాసక్తితో దేవుని బిడ్డలుగా జీవిస్తూ నిత్య జీవమునకు క్రీస్తుతోడి వారసులమని ఎరిగి నిత్యత్వం కోసం జీవించడమే నిజ క్రిస్మస్. నిజ విశ్వాసి జీవితం దేవునికి ఆనందం కలిగిస్తూ ఆయనకు అనుకూలమైన సజీవమైన భక్తి చేస్తూ ఒక బలమైన సాక్షిగా ఉంటుంది. పైనుండి పడే జలపాతం జలాశయాన్ని నింపినట్లు పైనుండి వచ్చే పరిశుద్ధాత్మ ఎవరు దీనులై విరిగి నలిగిన హృదయంతో యథార్థమైన భయభక్తులు గలవారై ఉంటారో వారిలో నివసిస్తారు. అప్పుడు ఆ వ్యక్తి జీవితాంతం ఆ వ్యక్తి జీవితం దేవునికి స్తుతి నిలయమై ఆలయముగా, దేవుని అధికారంతో వర్ధిల్లే ఇల్లుగా లేక కుటుంబంగా దేవునికి బహు ప్రయోజనకరమైన స్వాస్థ్యముగా ఉంటుంది. ఆ వ్యక్తి సాక్ష్యం దేవుని మానవులకు ప్రయోజనకరం. లేకపోతే తమకిష్టమైన భక్తి చేసేవారు నిష్ప్రయోజనమైన జీవితం జీవిస్తూ తమను తామే మోసపుచ్చుకుంటున్నారు. దేవుడి పరిశుద్ధ మాటలు మన వినికిడిలో ఉంచునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.